ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ బలపడుతూ ఆశ్చర్యంగా ఆశీర్వదించబడుతూ ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఏదేమైనప్పటికీ దేవుడు మరొక రోజు మరొక సమయాన్ని ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా, వేసవికాలం మరి మీరు మీ పిల్లలు సమయాన్ని వృధా చేయకుండా బైబిల్ చదవండి. మరి సమయం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేస్తూ దేవుని స్తుతించండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ఏమని చెప్తూ ఉన్నాడు ఈ యొక్క లేఖనాలు అంటే, నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము. ఆయన ఏ ఉపదేశాన్ని అయితే మనకి తెలియజేస్తూ ఉన్నారో, ఆయన ఉపదేశిస్తున్న ప్రతి ఉపదేశమును ఏం చేయొద్దన్నాడంటే మరువకుము. చాలామంది దేవుని యొద్ద నుండి వచ్చే ఉపదేశమును మర్చిపోతున్నారు. అబ్రహాముకు దేవుని యొద్ద నుండి ఒక ఉపదేశం వచ్చింది, ఒక మాట వచ్చింది. దాన్ని మర్చిపోకుండా బయలుదేరి దేవుడు చూపించే ప్రాంతానికి వెళ్ళాడు. ఈరోజు దేవుడు ఏ విషయాన్ని అయితే మనకు ఉపదేశిస్తున్నారో చాలామంది మర్చిపోతున్నారు. మందిరంలో దేవుని సేవకు నిలబడి కొన్ని మాటలు ఉపదేశిస్తున్నప్పుడు ఆ మందిరంలో సేపు, లేకపోతే ఆదివారం అంతవరకే, తర్వాత ఆ ఉపదేశ క్రమాన్ని, ఆ ఉపదేశ మాటలను మర్చిపోతున్నారు. దేవుని వాక్యం చెప్తుంది, నీవు మరువకుము, ఆయన ఉపదేశమును నువ్వు మరువద్దు అని చెప్తుంది. రెండోది ఏమంటున్నాడు? ఆ నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. దేవుని ఆజ్ఞలను ఏదో పైపైకి కాదు, హృదయపూర్వకంగా గైకొనమంటున్నాడు. కనుక ఈరోజు హృదయపూర్వకంగా గైకొనేవాడిగానే ఉండాలి, ఉపదేశాన్ని మరవకుండా ఉండాలి. ఈ రెండు నువ్వు చేయగలిగితే ఆయన అంటాడు, అప్పుడు అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేస్తాయి. ఆ రెండు విషయాలను చేస్తే దీర్ఘాయువు వస్తుంది, సుఖజీవంతో గడుచు సంవత్సరాలు వస్తాయి, శాంతి నీకు కలుగుద్ది. కనుక నువ్వు భయపడకుండా ధైర్యంగా దేవుని సన్నిధిలో చక్కగా ఉపదేశాన్ని గైకొను, మరువద్దు, ఆజ్ఞలను గైకొను. ఈ రీతిగా నువ్వు చేసినప్పుడు దేవుడి కార్యాలు చూడగలుగుతావు. కనుక మీ పిల్లలకి అదే నేర్పండి, మీరు కూడా అదే నేర్చుకోండి. ప్రార్థన చేస్తుంది. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఉదయకాల సమయంలో నీ ఉపదేశమును మరవకుండా నీ ఆజ్ఞలను గైకునే వారిగా మేము ఉండటానికి సహాయం చేయండి. కుటుంబాలను బిడ్డలను కట్టండి. ప్రతిరోజు నీ పాదాల దగ్గర గడిపే అలవాటు మాకు నేర్పించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.